హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన వెజ్ పులావ్ అండి. ఈ వెజ్ పులావ్ని చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు కానీ చేస్తూ ఉంటారు కదా ఇలా స్పెషల్గా. ఈసారి ఇలా నేను చెప్పినట్టు స్పెషల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. వనభోజనాల్లో కూడా ఇలా చేసుకొని వెళ్తే ఎంతో కొసరు మరి అడిగి మరి తింటారు. ఇప్పుడు ఈ వీడియోలోకి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఈ కొంచెం ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బిర్యానీ మసాలాలు వేస్తాం కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ వేసానండి. ఇవి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిరకాయ, కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పేస్ట్ చేసి వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా వేసేసుకున్నాను. ఇంతకన్నా ముందు నేను రైస్ నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. చూసారా, నేను బాస్మతి తీసుకోలేదండి, మామూలువే తీసుకున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులున్నర రైస్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని నానబెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగిపోయాయి కదా, దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇవి వేసుకొని అటు ఇటు తిప్పుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటానండి. ఈ సాల్ట్ ఈ ముక్కలు ఉడకడానికి వేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిపేసుకుంటాను. ఇలా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయిందాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి బాగా. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందామండి ఈ ముక్కలు ఉడకడానికి. ఈ ముక్కలు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మనం తర్వాత రైస్ వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్లోనే ఇవి బాగా ఉడికిపోతాయి.
ఇప్పుడు దీంట్లోనే నేను పచ్చి బఠానీ కూడా వేసుకుంటున్నాను. మీకు పచ్చి బఠానీ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి, లేకపోతే ఈ ఎండు బఠానీ దొరుకుతాయి కదా, అవి ఒక నైట్ నానబెట్టేసేయండి. ముందు రోజు నైటే నానబెట్టేస్తే ఇలా మెత్తగా నానిపోయి బాగుంటాయి, కొంచెం లావుగా కూడా అవుతాయి. అప్పుడు అవి వేసేసుకోండి. మీ దగ్గర ఇవే కాకుండా క్యాలీఫ్లవర్ ఇవన్నీ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మగ్గిపోయిన తర్వాత నేను నానబెట్టిన రైస్ వేసానండి. ఈ రైస్ మొత్తం ఈ గరం మసాలా మొత్తం పట్టేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక నేను రెండు గ్లాసులున్నర రైస్ తీసుకున్నాను కదా, అంటే గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ లెక్క వాటర్ పోసుకుంటున్నాను. అంటే మూడు గ్లాసులు వాటర్ పోసేసి నాలుగో గ్లాసుకి చాలా తక్కువగా పోసానండి. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో ఏం చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు వాటర్ పోసేసి మొత్తం ఒకసారి కలుపుకుంటానండి. ఒకసారి సాల్ట్ వేసుకొని చూసుకోండి సరిపోయిందా లేదా అని. సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకొని పొయ్యిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉంచండి. అన్నం ఉడికినప్పుడు మూత పెట్టేసుకొని అన్నం ఉడికేలాగా ఉంచుకోవాలి. దీంట్లో నేను కొత్తిమీర పుదీనా కూడా వేసేసానండి ఆల్రెడీ. ఇప్పుడు ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అయింది కదా, చూసారా అన్నం ఉడుకుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, కానీ అవసరం లేదు దీనికి. పిల్లలు కొంతమంది వైట్గా ఉంటే తినరు కదా, ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అది మీ ఇష్టం అండి, ఆప్షనల్. ఇప్పుడు మీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మళ్ళీ వేసేసుకున్నాను. ఇప్పుడు చూసారా అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది కొద్దిగా పలుగ్గా ఉంటే మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఒక గిన్నెలో వాటర్ పోసి దాని మీద పెట్టేసేయండి, సరిపోతుంది. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ ఈ వెజ్ పులావ్తో ఏదైనా మనం, నేనైతే బోటీ కర్రీని తీసుకుంటున్నానండి, మీరైతే ఏదైనా తీసుకోండి, అది మీ ఇష్టం. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.